రాధాకృష్ణ, కృష్ణబాబు శ్రీకర్ మీద అనుమానపడుతూ ఉంటారు. నాకెందుకో నీ మీద అనుమానంగా ఉంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. పెద్దరాజుని ఈ విధంగా కృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పుడు మాట్లాడవేంటి అని చెప్పి కృష్ణ ఈ విధంగా పెద్దరాజు అంటూ ఉంటే, ఉత్తప్పుడు వాగుతూ ఉంటావు కదా అని చెప్పి పెద్దరాజును అంటూ ఉండగా, మీ అన్నదమ్ముల అనుబంధం ఎంత ముచ్చటగా ఉందో అని చూస్తున్నాను అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. అవని పార్టీలోకి జంప్ అయ్యావు కదా, అందుకే ఏమైనా మాట్లాడతావు అని చెప్పి కృష్ణ అంటూ ఉండగా, అరే శ్రీకర్, ఇక నిన్ను కాపాడడానికి అవని ఏదైనా చేస్తే మేం మాత్రం ఊరుకోం, పెద్ద యుద్ధమే జరిగిపోతాయిరా అని చెప్పి రాధా బెదిరిస్తూ ఉంటాడు. నాకు తెలిసి మ్యాక్స్ బిక్స్ సెట్ అయిపోయింది అన్నయ్య, ఇక అందరినీ అనుమానించినట్టుగా ఇక అవని ఒక నాటకం ఆడుతుంది, ఎందుకంటే అందరూ తిడతారని ఒక స్కెచ్ వేసిందిలే అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. నిజం చెప్పాలంటే నువ్వు నేను అవని ఆడే గేమ్లో భలే అని చెప్పి కృష్ణ అంటూ ఉండగా, ఇదిగో నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పి శ్రీకర్ బెదిరిస్తూ ఉంటాడు. అవని మంచిని మంచని, చెడుని చెడు అని చెప్పేసి నిరూపిస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉండగా, ఈలోపు మాత్రం రుద్రాన్ని ఎలాగైనా తన కూతుర్ని చూడాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ తన తమ్ముడిని భద్రాన్ని తీసుకుని వస్తుండగా, మరోవైపు భద్ర మాత్రం కంగారు పడిపోతూ ఉంటాడు. ఏమైందిరా, ఇక అలేఖ్య దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం కదరా అని చెప్పి రుద్రాని అంటుంటే, అవునక్క నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడే ఉంటానురా. అదేంట్రా ఎలాగైనా అలేఖ్యను చూడాలని మొన్నటి నుంచి తెగ ఆరాటపడి ఇప్పుడెందుకు రానని చెప్పేసి కంగారు పడుతున్నావు. అబ్బే ఏం లేదక్క, కాస్త పని ఉంది, అది చూసుకుని వస్తానక్క అని చెప్పేసి రుద్రానితో భద్ర అంటూ ఉంటాడు. ఏంటి వీడు ఈరోజు విచిత్రంగా కనపడుతున్నాడు, సరేలే ఇక అలేఖ్యను చూడబుద్ధి అవుతుంది, నేను వెళ్ళొస్తానని చెప్పి రుద్రాని అంటూ ఉంటే, మరోవైపు భద్ర మాత్రం ఇక ఏం జరగబోతుందోనని ఇప్పుడు నేను తెలుసుకోవాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు తాలిబొట్టు ఏర్పాట్లు చేస్తుంది అవని, అందరినీ హాల్లోకి పిలుస్తుంది. ఇక అదే సమయానికి వేదవతి, ప్రసాదరావు, లావణ్య అందరూ కలిసి హాల్లోకి వస్తారు. పెళ్లి కూతురుగా రెడీ చేసిన అలేఖ్యను కూడా హాల్లోకి తీసుకొస్తారు. అసలు ఏం చేస్తున్నావు అవని, నువ్వేం చేస్తున్నావో మాకు అర్థం కావటం లేదు, మమ్మల్ని మాత్రం పిచ్చోళ్ళని చేస్తున్నావు. అసలు ఇందులో అలేఖ్య కడుపు చేసింది ఎవరో కానీ మాకు మాత్రం మా మొగుళ్ళ మీద డౌట్ వచ్చేలా చేస్తున్నావు అని చెప్పి ఈ విధంగా నిహారిక, లావణ్య అంటుంటారు. మేము మీ మొగుళ్ళ మీద మీకు నమ్మకం ఉంటే చాలు కదా, ఎందుకు మీ మొగుళ్ళ మీద మీకే అంత నమ్మకం లేకపోతే నేనేం చేయలేదు. అంత నమ్మకం లేని వాళ్ళు ఎందుకలా కంగారు పడుతున్నారు? ఒకవేళ మీకు నమ్మకం ఉంటే మీ మొగుళ్ళు తప్పు చేయలేదనుకుంటే అదే నమ్మకంతో ఉండండి, మా మొగుళ్ళే తప్పు చేశారనుకుంటే అదే భయంతో ఉండండి అని అవని అంటూ ఉంటుంది. ఏంటవని అసలు ఎక్కువ చేస్తున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు, అసలు మా మొగుళ్ళు తప్పు చేశారని మేమంటున్నామా? మరి మీ భయమేమి కంగారేమి బయట పెట్టేలా మాట్లాడుతుంది కదా. ఈ విధంగా అవని నిహారికకు లావణ్యకు సమాధానం చెప్తూ ఉంటుంది. అమ్మ ఇదంతా కాదు, అసలు ఇదంతా కారణానికి అసలు ఈ అలేఖ్య ప్రెగ్నెన్సీ కారణానికి ఎవరు క్లారిటీగా నిరూపించమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అత్తయ్య, నేను నిజం బయట పెట్టడానికే ఇప్పుడు అలేఖ్యను పెళ్లి కూతురిగా చేశాను. ఈ ముగ్గురులో ఎవరో నిజం బయట పెడతానని చెప్పేసి అవని అంటుంటే అప్పుడు కృష్ణ, ఏంటి అవని లేనిపోయినటివి ఫిట్టింగ్ పెడుతున్నావు? నీ భర్త ఒకరోజంతా అలేఖ్యతో గెస్ట్ హౌస్లో కలిసి ఇద్దరు మరీ పొద్దెక్కేదాకా ఉండి వచ్చారు. ఇదంతా చూస్తుంటే నీ భర్తను వెనకేసుకొని రావడానికి మా ఇద్దరిని గేమ్లో పెట్టి ఆడినట్టుగా అనిపిస్తుంది. అయినా నీ మీద నీకు నమ్మకం లేకపోతే వదిలేయండి బావగారు అని చెప్పేసి మీ మీద మీకు మీరే తప్పు చేశారని నేను నమ్మట్లేదు కదా, అందుట్లో శ్రీకర్ గారు మా బావ కూడా ఉన్నారు అని చెప్తున్నాను. మీ ఇద్దరిని సపరేట్ చేసి మీరే తప్పు చేశారని చెప్పేసి నేను అనట్లేదు కదా, ఎందుకంత మీరంత టెన్షన్ పడుతున్నారని చెప్పేసి అవని అంటుంటుంది. ఏమో అవని, నువ్వేం చేస్తున్నావో అర్థం కావటం లేదు, మమ్మల్ని మాత్రం టార్చర్ పెడుతున్నావు అని చెప్పేసి లావణ్య అంటుంటుంది. అయినా ఈ ఒక్క కడుపు కారణం ఎవరు కాస్త తొందరగా చెప్పమ్మా, తల నిన్న నైట్ నుంచి బద్దలైపోతుంది అని చెప్పేసి పెద్దరాజు అంటుంటే, ఎలాగైనా 10 నిమిషాల్లో నిజం బయటపడిపోతుంది కదా అన్నయ్య అని చెప్పేసి అవని అంటుంటే ఈలోపు రుద్రాణి వస్తుంటుంది. పెళ్లి కూతురిగా చూసిన అలేఖ్యను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు నిజం బయటపడిందా, అంటే నా కూతురికి ప్రెగ్నెంట్ చేసిన వాళ్ళు ఈ ముగ్గురులో ఎవరా, ఇక నేను వదిలిపెట్టను, వాళ్ళని చంపేస్తాను అని చెప్పేసి ఈ విధంగా అంటుంటుంది. రుద్రాణి గారు, నీ కూతురు జీవితాన్ని మీరే చేతులారా సర్వనాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. అసలు నిందితుడిని మేము బయటకు తీసుకొచ్చి ఖచ్చితంగా నీ కూతురు మెడలో తాళి కట్టిస్తాను, పూచి నాది అని మాట ఇచ్చాను అలేఖ్య. ఎలాగైనా న్యాయమే చేస్తాను కానీ అన్యాయం చేయను, మీరు కాస్త ఓపిక పట్టుకొని ఉండండి. నా కూతురికి కారణం ఎవరో ఖచ్చితంగా తెలియాలి, వాళ్ళని వదిలిపెట్టనని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటే ఇక ముగ్గురు మనసులో టెన్షన్ పడుతుంటారు. అమ్మో కృష్ణ మాత్రం నేనైతే కాను, అసలు ఈ రుద్రాన్ని చూస్తే భద్రకాళి అనిపిస్తుంది దేవుడా అని చెప్పి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటారు. ఈలోపు మాత్రం అవని తాళిబొట్టు తీసుకుని వచ్చిన తర్వాత రుద్రాన్ని కూడా వచ్చేస్తుంది కదా, అందరూ ఒకరికొకరు టెన్షన్ పడుతూ ఉంటారు. ముహూర్తం సమయం కాకముందే ఈ పెళ్ళి జరిగిపోవాలని చెప్పేసి అవని అంటుంటే, ఇదొక ముహూర్తం, ఇదొక పంతులు గారి ముహూర్తం లాగా ముహూర్తం సమయం కాకముందే పెళ్లి జరగాలని అంటున్నారు. అవని మాటలే వినాలి. అయినా కాబోయే పెళ్లి కొడుకు అసలు ఎక్కడున్నాడో తెలియదు కానీ పెళ్లి ముహూర్తం అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు చూడు, మరి నవ్వొస్తుంది అవని అని చెప్పి లావణ్య నిహారిక అంటూ ఉంటారు. మీరు కాస్త నోటికి తాళాలు వేసుకుంటారా అని వేదవతి అంటూ ఉంటుంది. కానీ అలేఖ్య మెడలో ఎవరు తాళి కట్టాలో నేను చెప్తాననేసి అవని అంటూ ఉంటుంది. అసలు అలేఖ్యను తల్లిని చేసి ఎవరు అంటే అని చెప్పేసి అవని అంటూ ఉంటే, ఎవరు ఎవరవని అని నిహారిక లావణ్య అంటుంటే ఎవరని నేను చెప్తానని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరవని నా చేతిలో వాడు చచ్చినట్టే అని రుద్రాణి అంటుంటే అప్పుడు వెంటనే అవని క్లాప్స్ కొట్టేసరికి పెళ్ళికొడుకు గెటప్లో భద్ర అలా మెల్లమెల్లగా ఇంట్లో అడుగు పెట్టేసరికి ఇక భద్రాన్ని చూసి ఒక్కసారిగా రుద్రాణి అలేఖ్య ఇద్దరు షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. భద్రం ఒకసారి పెళ్లి గెటప్లో చూసిన అలేఖ్య మాత్రం షాక్లో ఉండిపోతుంది కదా, ఏంటి వీడా అని చెప్పేసి ఒక్కసారిగా అందరూ షాక్లో ఉండిపోతారు. అంటే ఇప్పుడు మా మొగుళ్ళు కాదనమాట అని చెప్పేసి నిహారిక లావణ్య మాత్రం మనసులో అనుకుంటూ చాలా రిలాక్స్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇప్పుడు నా కూతురు ప్రెగ్నెన్సీ కారణం నా తమ్ముడా అని చెప్పేసి రుద్ర అంటూ ఉంటే, అవునండి అసలు ఏమనుకుంటున్నారు అవని, ఇది నిజమేనా లేకుంటే మీ ముగ్గురు మొగల్ని కాపాడడానికి మీరు ముగ్గురు వేసిన ప్లానా అని చెప్పేసి రుద్రాని అంటూ ఉంటే, నేను ఒక ఆడపిల్ల జీవితాన్ని సర్వనాశనం చేసే రకం కాదు, ఆఖరికి నా ప్రాణాలైనా ఇస్తా అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు నా ప్రెగ్నెన్సీ కారణం మామయ్య, అవును అలేఖ్య అని చెప్పి అవని అంటూ ఉంటే ఒక్కసారిగా అలేఖ్య కోపంతో భద్రాన్ని చంప పగలగొట్టేస్తుంది. అసలు నేను నీకు ఏ అన్యాయం చేశాను మామయ్య, చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను మామయ్య కంటికి రెప్పలా చూసుకుంటా అనుకున్నాను, కానీ ఇలాంటి మోసం చేస్తావని అనుకోలేదు అని చెప్పేసి అలేఖ్య అంటూ ఉంటే, ఒరే నిన్ను వదిలిపెట్టనురా, అసలు ఏం పాపం చేసావురా, ఒక తమ్ముడులా కాకుండా ఎంతో ప్రేమగా పెంచిన నాకే వెన్నుపోటు పొడుస్తావని చెప్పేసి రుద్రాని అంటుంటే, అసలు ప్రెగ్నెన్సీ కారణం భద్రాన్ని నువ్వు ఎలా తెలుసుకున్నావు అని శ్రీకర్ అంటూ ఉంటే, ఒకరోజు నేను మార్కెట్కి వెళ్ళొస్తుండగా ఈ భద్ర ఒక రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయంలో నేను భద్ర మీద అనుమానపడ్డాను. అదే సమయంలో ఇక అలేఖ్య ప్రెగ్నెన్సీ బయటపడింది. భద్ర వెనకాల నేను ఫాలో అయిపోయాను. భద్ర మాత్రం ఎలాగైనా అలేఖ్యను టార్చర్ చేసి తన ప్రెగ్నెన్సీ కారణం 200 కోట్లు నాకే వస్తాయని ప్లాన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు భద్ర నిజ స్వరూపం నాకు ఆ రోజే తెలిసింది. కాకపోతే నిజం బయటపడాలని చెప్పేసి ఇన్ని రోజులు నేను ఎవరికీ తెలియకుండా ఇలా సైలెంట్గా నిజాన్ని బయట పెట్టానని చెప్పేసి నిర్ణయించుకున్నాను బావ. ఆ రోజే భద్ర ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి గెటప్లో తను ఇక అలేఖ్యకు ప్రెగ్నెన్సీ కారణం తనయ్యాడు. అలా తెలిసింది. తన చేతుకున్న బ్రాస్లెట్ని బట్టి నేను అక్కడ అబ్జర్వ్ చేసి పట్టుకున్నాను. అప్పుడు నాకు అర్థమైంది ఈ భద్రానే అలేఖ్య కడుపుకు కారణమని. ఆ రోజే నేను అతని వెనకాల ఫాలో అయ్యానని చెప్పాను కదా, ఆ రోజే నిలదీశాను, ఖచ్చితంగా అడిగాను. కానీ ఆయన ఏమన్నాడో తెలుసా, అలేఖ్య అంటే చిన్నప్పటి నుంచి ప్రేమ అని చెప్పాడు. అలేఖ్యను చాలా ఇష్టపడ్డానని చెప్పాడు. కానీ అలేఖ్య మాత్రం శ్రీకర్ని ఇష్టపడింది. ఇక అక్కకు చెప్తే అక్క నన్ను ఏడ చంపేస్తుందో అని నేను అలా చేశాను. అది తప్ప నాకు ఏ దారి కనిపించలేదు. ఒకవేళ ప్రెగ్నెన్సీ అయితే అలేఖ్య నా భార్య అవుతుందని అని చెప్పేసి భద్ర చెప్తూ ఉంటాడని అవని అంటూ ఉంటుంది అని. అందుకనే ఇది అందరి ముందట రేపు చెప్తానని ఇక భద్రను పెళ్లి కొడుకుగా రెడీ చేసి మీ ముందిట నిలబెట్టాను. అయినా నా కూతురికి ఇంత అన్యాయం చేస్తావరా అని చెప్పి భద్రాని రుద్రాని చెంపలు వాయిస్తూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇద్దరికి మాత్రం పెళ్లి జరిపించాలని నిర్ణయించుకుంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.